వేళలయందు నా చేయి విడువక నడిపించినావు. హేతువు లేకనే ప్రేమించినావు, వేడుకగా ఇలా నన్ను మార్చినావు. కలవరముందిన వేళలయందు నా చేయి విడువక నడిపించినావు. నీ ప్రేమ మాధుర్యమే నా నోట స్తుతిగానమై నిలచిన ప్రతి స్థలమున పారెను సెలయేరులై. నీ ప్రేమ మాధుర్యమే నా నోట స్తుతిగానమై నిలచిన ప్రతి స్థలమున పారెను సెలయేరులై. స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయ్యా. స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయ్యా. ఇన్నాళ్ళుగా నన్ను పోషించిన, తల్లి వలె నన్ను ఓదార్చిన, ఇన్నాళ్ళుగా నన్ను పోషించిన, తల్లి వలె నన్ను ఓదార్చిన, నీ ప్రేమ నాపై ఎన్నడూ మారదు యేసయ్యా. నీ ప్రేమ నాపై ఎన్నడూ మారదు యేసయ్యా. జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా. నా జీవిత కాలమంతా ఆరాధించి ఘనపరతును. జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా. నా జీవిత కాలమంతా ఆరాధించి ఘనపరతును. జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా. నా జీవిత కాలమంతా ఆరాధించి ఘనపరతును.
ఆరాధించి ఘనపరతును. నిన్నే ఆరాధించి ఘనపరతును. నిన్నే ఆరాధించి ఘనపరతును. నిన్నే ఆరాధించి ఘనపరతును. నిన్నే ఆరాధించి ఘనపరతును.
Thank you, Jesus. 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 Amen. మంచిది. విత్తబడిన కానుకల కొరకును వర్తమానం కొరకు మన మధ్యలో దైవజనులు జాన్ వెస్లీ గారు ఉన్నారు. అమలాపురం పాస్టర్ జాన్ వెస్లీ గారు వారు వచ్చి విత్తబడిన కానుకల కొరకును వర్తమానం కొరకు వారు ప్రార్థన చేస్తారు. అందరూ తలలు వంచుదాం, అందరం తలలు వంచుదాం. Thank you.
మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం గల తండ్రి, జీవాధిపతి ఘనుడా, నీ పరిశుద్ధ పుణ్యనామానికి కృతజ్ఞతాస్తుతి వందనాలు తెలియజేస్తున్నాం. ఈ పరిసర ప్రాంతాలు మీరు ప్రేమించి అద్భుతమైన మంచి వాతావరణం మీరు ఇచ్చినందుకు స్తోత్రాలయ్యా. ఈ మొదటి రాత్రి తీసుకొచ్చిన ప్రజల వాహిని అంతటిని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. విత్తబడిన కానుకలు అయ్యా మీరు వినికిడిలో ఆశీర్వాదకరంగా మార్చమని కోరుకుంటున్నాను. అయ్యా తండ్రి, వారికి సమృద్ధిని కలుగు చేయమని వేడుకుంటున్నాను. దైవజనులు రాజశేఖరయ్య గారు అయ్యా నీ పక్షమే నిలబడి శ్రేష్టమైన వాక్య సందేశాన్ని అందిస్తుంటుండగా వారి నోట శ్రేష్టమైన వాక్కులు మీరు ఉంచినందుకు స్తోత్రం. ఒక్కొక్క మాట అగ్ని కణం వలె విడుదలవును గాక. ఒక్కొక్క మాట ద్వారా పాపికి పశ్చాత్తాపం కలుగును గాక, రోగికి స్వస్థత కలుగును గాక, అనేకులు మార్పు చెంది ఉన్నతమైన ఉపదేశంలో కట్టబడుదురుగాక. ఏ విధము చేతనైనా ఈ మొదటి రాత్రి నీ సేవకులు మీరు బలపరిచి అభిషేకించి వాడుకుని నీ నామానికి మహిమ.